హయ్ ఫ్రేండ్స్, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మరి ఒక టాపిక్తో మీ ముందుకు వచ్చాను. టాపిక్ ఏంటంటే, ఇదిగో చూస్తున్నారు కదా, ఇది గుడారం. గుడారం అంటే గుడారం కాదు ఇది. ఇక్కడ గల్ఫ్లో ఎక్కడ చూసినా ఇటువంటి గుడారాలే ఉంటాయన్నమాట. గుడారాలు అంటే ఏముంది, ఇది గమ్మునే మనకి ఎండలు ఎక్కువైనా కానీ ఎక్కడైనా కానీ ఏం చేస్తారంటే ఇటువంటి గుడారాలు పట్టుకెళ్ళి ఎడారిలో వేస్తారనమాట ఎక్కువగాని. ఎడారిలో ఎక్కడ కావాలంటే అక్కడ ఎండలు ఎక్కువగా ఉన్నప్పుడు వేస్తారనమాట. వేసి దానికి కూడా దీనికి కూడా ఏసీలన్నీ ఫిక్స్ చేసుకుంటారనమాట. ఇది మామూలుగా శాంపుల్కి వేసారు ఇక్కడ రోడ్డు పక్కనే సూపర్ మార్కెట్ దగ్గర. ఇక చూడండి, ఇది కూడా మనకు కూడా ఇటువంటి ఏసీ వారు ఎక్కువ సినిమాల్లో ఉండి, రామారావు గారి సినిమాల్లో, పాత సినిమాల్లోని పౌరాణికల్లో ఉండి ఇంకా మనకి కూడా వేస్తున్నారు. ఇక్కడ టెంట్లు వేస్తున్నారు కదా, తీర్థాల్లో అది టెంట్లు వేస్తారు. కానీ కింద మ్యాట్ వేయరనమాట మనోళ్ళు. మ్యాట్ వేయకుండా కింద గడ్డి ఉంటే గడ్డి వేసేసి గడ్డి కింద ఉంచేస్తారనమాట కింద. అందుకని అది వేరేగడిగా ఉంటుంది. ఇది కొంచెం లుక్ ఉంటుంది అనమాట. కింద మ్యాట్ వేయటం వల్ల కొంచెం లుక్ ఉంటుంది అనమాట. ఇప్పుడు కూడా వేస్తున్నారు మనకు కూడా సినిమాలు కూడా, ఇంకా తీర్థాలు అది కానీ అక్కడ వేస్తారు. కింద మ్యాట్ వేయరనమాట. మామూలుగా గడ్డి కింద గడ్డి కింద వదిలేసి, లేదంటే రోడ్డు మీద వేస్తే రోడ్డు వదిలేస్తారనమాట కింద. అందుకని మనకి అంత లుక్ ఉండదు అనమాట. ఇక్కడ ఏం చేస్తారంటే మామూలుగా అన్నీ వేసి సైడ్లు కానీ ఇది కానీ అన్నీ వేసి, ఇగో ఇంకా ఈ వాటర్ కూడా పెట్టారు చూడండి. వాటర్ కుండి వాటర్ కుండి పెట్టారు. కింద ఏమో అవన్నీ కుర్చీలు వేసారు, ఇంకా కింద మ్యాట్ వేసారు. ఓకే ఫ్రెండ్స్, ఇది చూసారు కదా, పక్కనే ఉన్న సూపర్ మార్కెట్ ఉంది, దాంట్లోకి వెళ్ళి చూసేద్దాం రండి. ఇదిగో సూపర్ మార్కెట్లోకి వచ్చాం మనం. సూపర్ మార్కెట్లో స్వెటర్లు ఉన్నాయన్నమాట బాగానే. స్వెటర్లు అంటే ఇప్పుడు మనకి శీతాకాలం కాబట్టి స్వెటర్లు పెద్ద పెద్ద స్వెటర్లు అనమాట. చూడండి, దాంట్లో మనం మునిగిపోతాం అనమాట. ఇక్కడ ఎక్కువగా ఏ వేసుకుంటారో, వేసుకుంటాం అంటే ఏముంది, మనకి తోఫాలు ఉంటాయి కదా, ఇలా తోఫాలు పైనుంచి వేసుకుని కింద గురకాల కింద అందులో అలాంటివి సేమ్ అనమాట. ఇవి కూడా ఇవి మామూలుగా వేసేసుకుని జిప్పు ఉంటుంది కొన్నాటికి, కొన్నాటికి జిప్పు ఉండదు. జిప్పు మామూలుగా వేసుకున్నా వేసుకోకపోయినా కానీ అది చలి బాగా కాస్తుంది అనమాట. ఇంకా మనకి ఎక్కువగా కాశ్మీర్ టైప్లో ఉన్న కాశ్మీర్ సైడ్ ఉంటాయన్నమాట మనకు కూడా ఎక్కువగాని బాగా చలి కాసి. మనకు కూడా ఉన్నాయి ఇటువంటివి ఉండదు అనమాట మనకి. మనకి ఎందుకంటే అంత పెద్ద వేసుకోరు, గమ్మున ఎవరైనా చూస్తే నవ్వుతారంటారు. వేసుకుంటారు పెద్ద పెద్దలు ఎవరైనా వేసుకుంటే ఇళ్ళల్లోనే ఉంటారు, బయటకు రారయ్యి వేసుకుంటే కనుక. మన సైడ్ అయితే మామూలుగా అయితే వేసుకోరు, మామూలుగా మిడిల్ క్లాస్ వాళ్ళు ఎవరైనా ఇది కానీ ఇటువంటివి వేసుకోరు అనమాట. మామూలుగా ఇవి కూడా మనకి ఏ సైజు కావాలితే ఆ సైజే ఉన్నాయి. పిల్లలకి కావాలితే పిల్లలకి, పెద్దోళ్ళకి కావాలితే పెద్దోళ్ళకి, ఏ సైజు కావాలితే ఆ సైజు ఇక్కడ కూడా ఉన్నాయన్నమాట. ఈ సైజు అందరూ వేసుకోరు కదా, ఇటువంటి ఎవరికి నచ్చినాయి అలా వేసుకుంటూ ఉంటారు. ఇక చూడండి, ఇవన్నీ కూడా సేమ్ టు సేమ్ అనమాట. అదే ముక్కమల క్లాత్లో ఉంటుంది లోపల స్వెటర్, బయట రెయిన్ కోట్ కింద కూడా ఉంటుంది. అలాగా ఉంటాయి, ఇలాగా ఉంటాయి అన్నమాట. ఇంకా చూసారా? ఓకే ఫ్రెండ్స్, ఇక చెవి పక్క చూడండి, ఇవి చిన్నపిల్లలు అనమాట. చిన్నపిల్లలు అంటే మామూలు అయ్యా పెద్దోళ్ళు వేసుకుని ఆఫ్ అనమాట. ఈ ఆఫ్ ఇంకా ఇంకా ఆఫ్ ఉన్నాయి అనమాట. ఇవి అవి కూడా పెద్దోళ్ళు వేసుకుని అవి ఇప్పుడు మనం వేసుకుంటాం కదా సాకెట్లు అనమాట అనమాట. ఈ సాకెట్లు ఓకే ఫ్రెండ్స్, ఇది చూడండి, ఇది మామూలుగా వేసుకునేది. ఇది ఇది మామూలు జాకెట్ అనమాట, మామూలుగా మనం వేసుకునేది. ఇంకా చిన్న పిల్లలే కూడా ఉన్నాయి, ఒక సంవత్సరం పిల్లలే. ఇదిగో చూసారా, ఒక సంవత్సరం పిల్లలే అనమాట. ఇవి ఒక సంవత్సరం పిల్లలు అనమాట. ఇంక ఇవన్నీ కూడా మొత్తం అంతా స్టాక్ అంతా అదే అనమాట. ఇది మన మార్కెట్లో ఉన్నాం కదా, సూపర్ మార్కెట్లో, ఇదంతా స్టాక్ అంతా అదే. ఇది ఇక్కడ చూసారా, అసలు ఒరిజినల్ దుబాయ్లో కానీ మనకి సౌదీలో కానీ మస్కట్లో కానీ ఎక్కడైనా సరే ఇదిగో అసలు అది ఒరిజినల్ తోఫా అనమాట. గురక అదే వేసుకుంటారు కదా తోఫాలు అయ్యి అనమాట. ఇవి షాపింగ్ మాల్లోని. ఇంకా వీళ్ళకి వేరే కలర్లు కూడా ఉంటాయి, వైట్ ఇవి ఉంటాయి. ఇగో తలపాగలు చూడండి, ఇవి వేసుకుంటారు, అది ఎవరిష్టం వాళ్ళది అనమాట. ఇవి అంటే వాళ్ళలో కూడా కొంచెం వర్గాలు ఉంటాయి, కొన్ని వర్గాలు ఉంటాయి, అది వాళ్ళకే తెలియాలి, మనకన్నా అంతలా తెలియదు. ఏ వర్గాన్ని బట్టి వాళ్ళు పెట్టుకుంటారనమాట ఆ తలపాగులు. ఓకే ఫ్రెండ్స్, ఇవి చూడండి, ఇవన్నీ ఇవన్నీ మామూలు మన మన టైప్ ఇవే. ఇంకా ఇక్కడ ఉన్న ఇవి చూడండి, ఇది మామూలుగా ఇది ఏంటంటే బెడ్షీట్ టైప్లో ఉంటుంది అనమాట. ఇది చలికి చలికి సంబంధించిందే, చలికి చలికి శీతాకాలం వేసుకుని ఇవి బెడ్షీట్లా ఉందన్నమాట. ఇవేమో మామూలు ఇవి కూడా తోఫాలే, ఈ నైట్ టైం వేసుకుని అనమాట. ఎండాకాలం వేసుకుంటారు కదా నైట్ టైం ఇవి వేసుకుంటారు అనమాట. ఇవి వేసేసుకుని అవి చలికోట్లు అవి వేసుకుంటారు అనమాట. పైనుంచి కిందకి వేసుకున్నారు కదా రగ్గులు, అవి వేసుకుంటారు అనమాట. ఈ బయటికి ఇవి ఉన్నాయి చూడండి, ఈ స్త్రీ కింద మామూలు బయటికి వెళ్ళినప్పుడు వేసుకుంటారు అనమాట. ఇవి ఇవి నేను అన్న ఇప్పుడు ఆల్రెడీ అన్నాను కదా ఇందాక, బెడ్షీట్ టైప్లో అనమాట. మొత్తం అంతా బెడ్షీట్ లాగే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలనుకుంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఓకే ఫ్రెండ్స్, లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఓకే ఫ్రెండ్స్, జై హింద్.